Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి యొక్క ఒక మ్యాజికల్ వార్డ్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుతున్నాము, అప్పులో ఊబిలో కూరుకుపోయాము, మాకు గవర్నమెంట్ జాబ్ కోసం మేము చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాము, కానీ దగ్గరికి వస్తున్నాం, కానీ 1 మార్కులు 2 మార్కులతో మేము మరలా ఫెయిల్ అయిపోతున్నామని అంటుంటారు. కానీ ఏ కోరికైనా సరే బ్రహ్మ ముహూర్తంలో చెబితే చాలండి, 3 గంటల్లోనే మీ కోరిక నెరవేరుతుందండి. దీనికోసం మీరు ఎటువంటి పూజ చేయనక్కర్లేదండి. అలాగనే ఎటువంటి రూల్స్ కూడా లేవండి. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో ఈ ఒక్క పదాన్ని అనుకుంటే చాలు ఫ్రెండ్స్. మరి ఆ విషయాలు ఏంటి అని వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రహ్మ ముహూర్త సమయంలో ఈ ఒక్క పదాన్ని చెబితే చాలండి, ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే నెరవేరుతుందండి. బ్రహ్మ ముహూర్త సమయం వచ్చేసి తెల్లవారుజామున 4:30 నుండి 5:30 వరకు మీరు ఇలా చెబితే చాలండి. బ్రహ్మ ముహూర్త సమయంలో మనం ఏ పూజ చేసినా ఏ ధ్యానం చేసినా కానీ రెట్టింపు ఫలితాలు అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీరు దీనికోసం ఒక 10 నిమిషాలు కేటాయిస్తే చాలు. స్నానం చేసినా చేయకపోయినా కానీ పర్వాలేదండి. బ్రష్ చేసుకొని ముఖం కడుక్కొని మీరు ఈ పరిహారం చేస్తే చాలండి. పీరియడ్స్ టైంలో కూడా అయినా కానీ మీరు చేయవచ్చు. ఎటువంటి రూల్స్ కూడా లేవండి. మీరు దేని గురించి చేస్తున్నారో ముందు దాని గురించి చెప్పుకోండి ఫ్రెండ్స్. నాకు ఆర్థిక పరమైన సమస్యలన్నీ తొలగిపోవాలి, నాకు జాబ్లో ప్రమోషన్ కావాలి, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, అలాగే నాకు సంతానం కలగాలి, నేను కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలి, నేను సొంత ఇల్లు కట్టుకోవాలి, మా ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, అలాగే మా భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోవాలి, మా పిల్లలు చక్కగా చదువుకోవాలి, ఇలా మీ కోరిక మీ సమస్య ఏదైనా కానీ ఆ అమ్మవారి ముందు చెప్పుకోండి. మొదట మీ కులదైవానికి, మీ ఇష్టదైవానికి, సాయిబాబాకు కానివ్వండి, వారాహి అమ్మకు కానివ్వండి, దుర్గమ్మకు కానివ్వండి, వెంకటేశ్వర స్వామికి కానివ్వండి, మీ ఇష్టదైవం శివునికి కానివ్వండి, ఎవరికైనా మీరు మొదట చెప్పుకోండి. నా కోరిక ఇదమ్మా వారాహి అమ్మ, నా కోరిక తీరడానికి మార్గం చూపించు తల్లి అని ఆ అమ్మని వేడుకొని చెప్పుకోండి ఫ్రెండ్స్. తర్వాత అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ నెంబర్ అనుకోండి. ఇంతకీ ఆ magical word ఏంటంటే 5701, 5701 అనే ఈ నెంబర్ను, ఈ ఒక్క పదాన్ని మీరు 11 సార్లు చెప్పుకోండి. ఇక మీకు టైం ఉంటే ఒక పేపర్, వైట్ పేపర్ తీసుకొని బ్లూ కలర్ పెన్తో కానివ్వండి, రెడ్ కలర్ పెన్తో కానీ ఒక 11 సార్లు రాయండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి.
3 రోజుల్లోనే మీ కోరిక అనేది తప్పక నెరవేరుతుందండి. మీరు రోజు బ్రహ్మ ముహూర్తంలో ఒక 10 నిమిషాలు అనుకొని ఒక 11 సార్లు రాసుకుంటే చాలండి, మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీ కోరిక నెరవేరడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగి మీ కోరిక శీఘ్రంగా నెరవేరుస్తారు ఆ తల్లి వారాహి అమ్మవారు. వారాహి అమ్మను నమ్ముకున్న భక్తులను అమ్మ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుందండి. అమ్మ ఎప్పుడూ తన భక్తులను చల్లగా చూస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి, తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.